టీవీ త్రిబుల్ నైన్కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మల దహనం చేయుటకు రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా మన నల్గొండ పట్టణ కేంద్రంలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం దగ్గర చక్రహరి రామరాజు బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలను దహనం చేయడమైంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చక్రహరి రామరాజు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కేశబోయిన శంకర్ ముదిరాజ్, చొల్లేటి ప్రభాకర్, కాసోజు విశ్వనాథం, నల్ల సోమ మల్లన్న, నకరికంటి కాశయ్య గౌడ్, కంది సూర్యనారాయణ, చొల్లేటి రమేష్, వాడపల్లి సాయిబాబా, నల్ల మధు యాదవ్, కంటోజు గోవర్ధన్, జల్లా ఆదినారాయణ, గంజి భిక్షమయ్య, నేత మెరుగు సర్వయ్య ముదిరాజ్, సింగరం మల్లయ్య ముదిరాజ్, కస్తూరి దామోదర్, సింగ సుధాకర్, తరుణ్, శివ, అరవింద్, ప్రవీణ్, విష్ణు, శివమణి, రవి తదితరులు పాల్గొన్నారు.
మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి జీవోని వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, ఫార్టీ సిక్స్ జీవోని వెంటనే, ఫార్టీ సిక్స్ జీవోని వెంటనే, ఫార్టీ సిక్స్ జీవోని వెంటనే. జై బీసీ, జై బీసీ.
మేమెంతో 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 బీసీల ఐక్యత.
మాకంతే, మాకంతే, మాకంతే.
వాళ్ళకు ఇస్తారు. ఏమండి ఎస్ఐ గారు, వాళ్ళకి ఇష్టానికి నొప్పి అవుతుంది ఇంతమందికి ఇది.
మీరు అట్లా చేయకండి.
రండి రండి, అయిపోయింది కదా, ఎందుకు ఇక బొమ్మ? రండి రండి, అయిపోయింది కదా, ఎందుకు?
వీళ్ళేం తీసుకోవుతారు సార్ బొమ్మలు? మరి తీయాలి, తీయకుంటే ఎట్లనే?
జీవో నెంబర్ ఫార్టీ సిక్స్
వెనక వెనక రారి.
GO number forty six GO number forty six GO number forty six.
Forty six, forty six. జై బీసీ.
జై జై బీసీ, జై బీసీ.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
నలభై ఆరును నలభై ఆరును నలభై ఆరును నలభై ఆరును బీసీలకు యాభై ఆరు శాతము, బీసీలకు యాభై ఆరు శాతము, బీసీలకు యాభై ఆరు శాతము, బీసీలకు యాభై ఆరు శాతము, నలభై ఆరును నలభై ఆరును నలభై ఆరును.
రద్దు చేయాలి. బాబాసాహెబ్ భారతరత్న అంబేద్కర్ రాశారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయానికి ప్రజలందరికీ, భారతీయులందరికీ హక్కు కలిగి ఉంది. మరి బీసీలకు నలభై రెండు శాతం చేస్తానని, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా తాత్సర్యం చేయడం అనేది ఇది తగని విషయం. కాబట్టి ఈరోజు మరి జీవో నలభై ఆరుని మరి రద్దు చేయాలి. తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి బీసీల జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ పెంచాలి. ఏ విధంగానైతే మీరు ఈడబ్ల్యూఎస్లకు పది శాతం, ఐదు శాతం ఉన్న జనాభాకు పది శాతం రిజర్వేషన్ మీరు కల్పించారు, మరి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు కూడా యాభై ఆరు శాతం రిజర్వేషన్ కల్పించవలసినటువంటి బాధ్యత ప్రధానమంత్రి మీద, ఇటు ముఖ్యమంత్రి మీద, అన్ని రాష్ట్ర ప్రభుత్వాల మీద, కేంద్ర ప్రభుత్వం మీద, పార్లమెంటు సభ్యుల మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు Cholleti Prabhakar, I A S retired.
Chairman Ramaraju గారి నాయకత్వంలో మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జిఓఎంఎస్ నలభై ఆరు మరి బీసీని దగా చేసి వంచన చేసి సమాధి చేస్తున్నది. మరి ముఖ్యంగా మరి గతంలో మరి ప్రభుత్వము జిఓఎంఎస్ నైన్ ద్వారా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు కల్పించాలని మమ్మల్ని బీసీలందరి భ్రమ భ్రమ కల్పించి ఈరోజు అక్రమంగా జిఓఎంఎస్ నలభై ఆరును తీసుకురావడం ఎంతో హేయమైన విషయం. ముఖ్యంగా బీసీలు మరి వాళ్ళు తిరుగుబాటు చేస్తే ఈ ప్రభుత్వాలు ఉండవు. మరి ఇది ముఖ్యంగా మన భారత నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సామాజిక న్యాయంగా రాజ్యాంగంలో ఉన్నది. మరి దాన్ని కూడా పాటించకుండా ఈ ప్రభుత్వాలు మరి అందరినీ కూడా బీసీలు అందరినీ కూడా దాదాపు అరవై శాతం ఉన్న బీసీలని వంచన చేస్తున్న ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే జిఓఎంఎస్ నలభై ఆరును రద్దు చేసి మరి వెంటనే తగు న్యాయం చేయవలసిందిగా బీసీ బీసీ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాము.
ఉన్నది. మరి జనాభాలో యాభై ఆరు శాతం ఉండి మరి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వీళ్ళకి రిజర్వేషన్స్ ఇప్పటి వరకు లేవు. దేశానికి స్వతంత్రం వచ్చి ఇవాళ డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా బీసీలు ఈ దేశంలో చట్టబద్ధమైన రిజర్వేషన్ లేకుండా, ఏ రకమైనటువంటి హక్కులు లేకుండా ఈనాడు ఇవాళ ప్రభుత్వ ఇవాళ బీసీలు తీరని అన్యాయానికి బేగస్థితికి గురవుతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ మధ్య కాలంలో మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా అనేటువంటి దాన్ని కల్పించకుండా అనేకమైన జిమ్మిక్కులు చేసి చివరికి నలభై ఆరు శాతం రిజర్వేషన్ నలభై ఆరు జీవోని తీసుకొచ్చి బీసీలను మోసం చేస్తుంది. మేము బీసీ జేఏసీ నల్లగొండ తరఫున మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డిమాండ్ చేసింది ఏంటంటే వెంటనే జీవో నలభై రెండును రద్దు చేసి వెనక తీసుకొని రాజ్యాంగబద్ధంగా బీసీలకు నలభై నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి కార్యక్రమాన్ని షురూ చేయాలని, చట్టబద్ధంగా కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలో ఆ కార్యక్రమం చేయాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా రాజ్యాంగబద్ధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలో అది చేయాలని మేము బీసీ జేఏసీ నల్గొండ తరఫున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాయి. ఈ రెండు ప్రభుత్వాలు కూడా బీసీలను మోసం చేస్తున్నాయి, దగా చేస్తున్నాయి. ఇంకెంతకాలం మోసం చేస్తారు? ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా అన్ని రంగాల్లో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో వివక్షతకు, దోపిడీకి బీసీలు గురవుతూనే ఉన్నారు. ఇంకెంతకాలం వివక్షత గురి కావాలి? ఈ సీలింగ్ అనేటువంటిది యాభై శాతం సీలింగ్ అనేటువంటిది రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ఈ కోర్టులు అనవసరంగా కోర్టులు కల్పించుకొని ఈ యొక్క యాభై శాతం సీలింగ్ అని పెట్టి మరి మరి మనకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంది. ఈడబ్ల్యూఎస్ పది శాతం ఇచ్చినప్పుడు యాభై శాతం రిజర్వేషన్ కల్పించ మనకు కనిపించలేదా కోర్టులకు? కానీ బీసీల కాడికి వచ్చేటప్పటికి మాత్రం ఈ సీలింగ్ కనిపిస్తున్నది. కాబట్టి మేము కోరేది ఏమిటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే మీరు చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే మరి గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళాలని బీసీ జేఏసీ తరఫున మరొక్కసారి డిమాండ్ చేస్తా ఉన్నాము. జై బీసీ. జై బీసీ. బీసీలను మరి రాజకీయ సమాధి చేయడానికి రాజకీయంగా కనీస సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా కావద్దనేటువంటి దురుద్దేశంతో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకొచ్చి ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుపుతుంది.
తీసుకురా.
ఇది చాలా అన్యాయం, దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మరి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చి మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి వాటన్నిటిని తూతూ మంత్రంగా పక్కకు పెట్టి ఇవాళ మరి యాభై శాతం రిజర్వేషన్ లోబడి మరి అందరి యొక్క రిజర్వేషన్స్ ఉండాలని నలభై ఆరు శాతం జీవో తీసుకొచ్చి ఇవాళ బీసీలను చాలా దగా చేస్తుంది, రాజకీయంగా సమాధి చేయడానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్నది. ఎందుకంటే యాభై శాతం రిజర్వేషన్ ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీల వాళ్ళ రిజర్వేషన్ పోగా మిగిలినటువంటిది మాత్రమే బీసీలకు ఉంటుంది. ఈ జిల్లాలో మనం ప్రస్తుతం చూసినట్టయితే ఈ ఈ జిల్లాలో మరి ఎనిమిది వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీ ఉన్నాయి ఇక్కడ. అందులో ఎస్సీ ఎస్టీలకు బొంగ బీసీలకు కేవలం నూట ముప్పై తొమ్మిది మాత్రమే గ్రామ పంచాయతీలు బీసీలకు రిజర్వ్ చేయబడినవి. అంటే కనీసం పదిహేను శాతం కూడా బీసీలకు గ్రామ పంచాయతీ సర్పంచ్గా రిజర్వ్ చేయబడలేదు. చూడండి ఎంత అన్యాయమో. యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు ఇవాళ గ్రామ పంచాయతీలు నల్గొండ జిల్లాలో కేవలం పదిహేను శాతం రిజర్వేషన్లు అంటే గ్రామ పంచాయతీలు జరుగుతున్నాయి. ఇట్లాంటి అన్యాయం మరి చాలా అన్యాయం. యాభై ఆరు శాతం ఉన్నటువంటి వాళ్లకు పదిహేను శాతం రిజర్వేషన్, ఇది చాలా అన్యాయం. మేమేం కోరుతున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి జీవో నలభై ఆరుని వెనక తీసుకొని మరి బీసీలకు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి యొక్క వాస్తవంగా జనాభా దామాష ప్రకారం యాభై శాతం బీసీలకు రిజర్వేషన్ రావాలి.
రావాల్సిన రిజర్వేషన్ అమలు చేయవలసి ఉండగా దాన్ని క్యాన్సిల్ చేసుకుంటూ ఇప్పుడు కొత్త జీవో తీసుకొచ్చి ఈ ఎలక్షన్లు జరపడము ఇది కుట్రపూరితమైనటువంటి వ్యవహారంగా అర్థమవుతుంది.
అయినప్పటికీ కూడా మీరిచ్చినటువంటి హామీ ప్రకారం నలభై రెండు శాతం కూడా కల్పించకుండా ఇవాళ నలభై ఆరు జా జీవో తీసుకొచ్చి యాభై శాతం సీలింగ్కు లోబడే రిజర్వేషన్ ఇవ్వడం అనేటువంటిది చాలా అన్యాయమైనటువంటి చర్యగా.
బీసీలు ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు. బీసీల యొక్క మెజారిటీ ఏందో, బీసీల యొక్క హక్కులేంటో కాన్స్టిట్యూషన్ ప్రకారంగా వాళ్ళు సాధించుకుంటారు.
కాబట్టి ఇవాళ మేము నల్లగొండ జేఏసీ తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క చర్యకు వ్యతిరేకంగా దిష్టి బొమ్మలను దహనం చేసి మా యొక్క డిమాండ్ను మరి సాధించుకోవడానికి ఈరోజు చేయడం జరిగింది.
మీరు ఎంత మభ్యపెట్టినా అది ఆగేది కాదు. అది అమలు జరిగి తీరాల్సిందే. వాళ్ళు ఏ రూపాన రూపించాలో ఆ రూపాన్ని చేసుకుంటారు. ఇందులో రెండు ప్రభు రెండు ప్రభుత్వాలకు చిత్తశుద్ధి కలిగేటట్టు చేసి త్వరలోనే సాధించుకుంటారని నేను ఆశిస్తున్నాను.
మేము వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ జీవోను వెనుక తీసుకొని బీసీలకు నలభై రెండు శాతం రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ కల్పించాలని మరి బీసీ జేఏసీ చైర్మన్ చక్ర రామరాజు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వము రెండు కూడా దీని మీద దృష్టి పెట్టి కావాల్సిన.